హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఇలా మాట్లాడి చాలా డేస్ అవుతుంది కదా మీ అందరితో. చాలా కామెంట్స్లో వస్తున్నాయండి నాకు యూట్యూబ్ కోసం. చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. సో నాకు డైలీ మీ డౌట్స్ క్లారిఫై ఇవ్వడం జరగదు కాబట్టి అప్పుడప్పుడు ఇలా క్లారిఫై ఇస్తూ ఉంటాను వీడియోస్ చేస్తూ. నాకు ఫ్రీక్వెంట్గా వచ్చే కామెంట్ ఏంటంటే, నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, ఆ రీల్స్ని నేను యూట్యూబ్లో ఎలా పెడతాను వాటర్ మార్క్ లేకుండా అని అడుగుతున్నారు చాలామంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పానండి, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇదే అడుగుతున్నారు నాకు. వీడియోస్ ఏంటంటే మనం వీడియోస్ నార్మల్గా షూట్ చేసుకుంటాం కదా, రీల్స్ షూట్ చేసినప్పుడు మనం డ్రాఫ్ట్లో సేవ్ చేసుకుంటాం. సేవ్ చేసుకొని ఉంచుకుంటాం కదా. సేవ్ చేసుకున్నప్పుడు కింద మనకి డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుందండి. ఆ డౌన్లోడ్ ఆప్షన్కి వెళ్ళి మనం డౌన్లోడ్ చేసుకుంటే మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది. కొన్ని సాంగ్స్ ఏంటంటే వితౌట్ ఆడియో మనకి డౌన్లోడ్ అవుతాయి, కొన్ని సాంగ్స్ ఏంటంటే విత్ ఆడియోతో డౌన్లోడ్ అయిపోతాయి. సో మీరు డౌన్లోడ్ చేసి పెట్టేసుకొని మీరు యూట్యూబ్కి అప్లోడ్ చేసుకునేటప్పుడు షార్ట్స్లో అప్లోడ్ చేసుకుంటే మనకి లోగో రాదు, ఇన్స్టాగ్రామ్ లోగో. మనం ఏంటంటే అప్లోడ్ చేయకముందే సేవ్ చేసి పెట్టుకోవాలి. అలా అయినట్లయితే మనకి లోగో రాదు. తర్వాత మనం ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సో మీ డౌట్ అయితే క్లారిఫై అయింది అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు ఈ డౌట్ని. గ్యాలరీలోకి ఖచ్చితంగా వచ్చేస్తుంది మనం డౌన్లోడ్ చేసుకున్నామంటే. కొన్నిటికైతే మనకి ఆడియో రాదు, కొన్నిటికైతే ఆడియో వస్తుంది. ఆడియో రానప్పుడు మనం ఆడియో యాడ్ చేసుకోవాలి యూట్యూబ్లో. సో అది తెలిసే ఉంటుంది మీకు. మీ డౌట్ అయితే క్లారిఫై అయింది అనుకుంటున్నాను. ఇంక నేను నెక్స్ట్ కామెంట్ గురించి చెప్తున్నానండి. చాలామంది బాధపడుతున్నారు, నాకు కొంచెం బాధగా అనిపించింది ఈ విషయానికి. మనం కష్టపడి చేస్తూ ఉంటాం కదా వీడియోస్ అనేవి, మనకి కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో వాచ్ అవర్స్ కానీ వ్యూస్ కానీ తగ్గిపోతూ ఉంటాయి. ఇది నాకు కూడా చాలాసార్లు జరిగింది. అస్సలు బాధపడొద్దండి. అఫ్ కోర్స్ బాధగా ఉంటుంది, ఎందుకంటే మనం కష్టపడి చేసి కొంచెం రీచ్ పెరిగినప్పుడు రీచ్ తగ్గుతుంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. బట్ అసలు భయపడొద్దు, అది ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటుంది. ఈ విషయం కోసం అయితే ఆలోచించొద్దు. మీరైతే వీడియోస్ అసలు ఆపొద్దు, రెగ్యులర్గా పెడుతూ ఉండండి. ఇది మాత్రం మర్చిపోవద్దు ఎవరైనా సరే. నాకు చాలా కామెంట్స్ దీనికోసం కూడా వస్తున్నాయి, తగ్గిపోతున్నాయి మా వాచ్ అవర్స్, వ్యూస్ తగ్గిపోతున్నాయి అని. తగ్గిపోతాయండి, ఎవరికైనా తగ్గుతాయి. ఫాలోవర్స్ కూడా తగ్గుతారండి, నాకు కూడా తగ్గుతూ పెరుగుతూ ఉంటారు, అది కామన్ అది. సో అస్సలు బాధపడొద్దు. సో మీరు గివ్ అప్ ఇవ్వకుండా వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండండి, ఏదో ఒకటి సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. మీకు ఈ డౌట్ క్లారిఫై అయింది అనుకుంటున్నాను. నన్ను కామెంట్స్లో అడిగిన వాళ్ళకి చెప్తున్నాను ఇది నేను. నెక్స్ట్ ఇంకొక కామెంట్కి ఆన్సర్ ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే చాలా మంది మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది, మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది అని అడుగుతారు. మానిటైజేషన్ అవడం అంటే అంత ఈజీ కాదండి, కొంచెం మనం ఎఫర్ట్స్ పెట్టాలి. బట్ నేను చాలా దగ్గరలో చూశాను, ఈ విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే మానిటైజేషన్ అనేది మనం జెన్యున్గా చేసుకోవాలి. మనం కష్టపడి వ్యూస్ అయినా వాచ్ అవర్స్ అయినా మనం సంపాదించుకోవాలి. కానీ మీరు అస్సలు పొరపాట్లు చేయొద్దండి మానిటైజేషన్ విషయంలో. మెయిన్గా ఏంటంటే మీరు అస్సలు మానిటైజేషన్కి ఎక్కడ కూడా కొనొద్దు, ఫాలోవర్స్ కానీ వ్యూస్ కానీ అస్సలు కొనొద్దు. ఈ తప్పు మాత్రం చేయొద్దు, ఛానల్ అనేది సస్పెండ్ అయిపోద్ది. సో జాగ్రత్తగా టైం టైం అయినా పర్వాలేదండి, మనకి ఛానల్ అనేది లైఫ్ లాంగ్ ఉండాలి కాబట్టి మీరు ఈ తప్పు అస్సలు చేయొద్దు. చాలామంది వ్యూస్ కానీ ఫాలోవర్స్ కానీ అమ్ముతుంటారు, అలాంటి మిస్టేక్స్ అసలు చేయొద్దండి. ఓకే, మనం కొనేస్తాం, మనకి మానిటైజేషన్ అయిపోద్ది, ఓకే అంతవరకు ఓకే. తర్వాత మనకి తర్వాత ఇన్కమ్ రావాలంటే ఏం కావాలి? వ్యూస్ రావాలి. వ్యూస్ రావాలంటే మీరు పే పెయిడ్ ఫాలోవర్స్ కొంటే వాళ్ళు చూడరు కదా, సో మనకి వ్యూస్ రావు. వ్యూస్ రాకపోతే మనకు ఉపయోగం ఉండదండి. సో దానివల్ల మీరు పెయిడ్ ఫాలోవర్స్ కానీ వ్యూస్ కానీ అస్సలు కొనొద్దు. కొన్నారంటే కొద్ది రోజులు అయిన తర్వాత యూట్యూబ్ సస్పెండ్ చేసేస్తుంది మన అకౌంట్ని. సో మీరు అంతవరకు కష్టపడి తర్వాత సగంలో కొన్న తర్వాత మీరు ఎంత కష్టం చేసినా కూడా వృధా అయిపోద్ది కాబట్టి సో మీరు అసలు తప్పు చేయొద్దు. నాకు తెలుసు కాబట్టి నేను చాలామంది చూశాను కాబట్టి చెప్తున్నాను. సో మీరు జెన్యున్గానే వెళ్ళండి, మీ రీచ్ కానీ ఫాలోవర్స్ కానీ మీ వ్యూస్ కానీ జెన్యున్గానే ఉండాలి. ఈ విషయం మాత్రం మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. కష్టపడి టైం పట్టినా పర్వాలేదు మనకి, ఎందుకంటే లైఫ్ లాంగ్ ఉండాలి కాబట్టి. ఈ రోజు కాకపోతే రేపు అవుతుంది, తప్పేం లేదు దానిలో. ఒకరు ముందు వెళ్ళిపోతున్నారని మనం వెనకున్నామని అసలు బాధపడద్దు. అసలు వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకోవద్దు ముందు. మీరు మీరు ఏంటంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ వీడియోస్ని కానీ షార్ట్స్ కానీ మీ కంటెంట్ని కానీ మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది, అవ్వకుండా అయితే ఉండదు. మీరు డైలీ చేశారంటే తప్పకుండా అవుతుందండి. అంతేగాని పెయిడ్ ఫాలోవర్స్ కానీ వ్యూస్ కానీ అస్సలు కొనొద్దు. కొన్నారంటే మీ ఛానల్ ఎవరూ కాపాడలేరు. ఇది మా ఇది మాత్రం చెప్తున్నాను, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇంత కష్టం చేసి కూడా ఛానల్ పోతే బాధగా ఉంటుంది కదా, ఇంకా అది ఇంకా బాధ. సో అందుకే చెప్తున్నాను, ఇలాంటి పని అసలు ఎవరూ చేయొద్దు. యూట్యూబ్ అనే కాదు, ఇన్స్టాలో కూడా అండి చాలా మందికి మీరు చూసే ఉంటారు, వాళ్ళకి ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు, కానీ కింద వాళ్ళ వీడియోస్ కింద వ్యూస్ చూస్తే మూడు వేలలో కూడా ఉండవు. ఇప్పుడు టూ హండ్రెడ్కే ఫాలోవర్స్ కొనేసారు అనుకోండి, ఫర్ సపోజ్ నేను చెప్తున్నా, టూ హండ్రెడ్కే ఫాలోవర్స్ ఉంటే మినిమం థర్టీ కే వ్యూస్ దాటుతాయి. నేను ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. సో మీరు అక్కడే అర్థమైపోద్ది మనకేంటంటే, ఇప్పుడు మనం కొలాబరేషన్ చేయాలనుకోండి ఎవరితోనైనా, వాళ్ళు మెయిన్ ఫాలోవర్స్ చూస్తారు, ఓకే, కింద వ్యూస్ కూడా చూస్తారండి వాళ్ళు. మీకు అంతమంది ఫాలోవర్స్ ఉండి కింద వ్యూస్ రాకపోతే వాళ్ళకి లాభం ఏంటి? సో వాళ్ళ కొలాబరేషన్ కూడా మీకు ఇవ్వరు. సో దానివల్ల మీరు ఎప్పుడైనా సరే ఓకే, ఇన్స్టాలో ఇన్కమ్ రాదు కాబట్టి పర్వాలేదు, మీరు కొంచెం మాకు పేరు కావాలి, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని మీరు కొనుక్కోవచ్చు, that's okay, problem లేదు. కానీ వ్యూస్ అయితే మాత్రం కొలాబరేషన్స్ కూడా ఎవరు ఇవ్వరు. సో దానివల్ల మీరు ఏదైనా ఇన్కమ్ సంపాదించాలంటే జెన్యున్గానే వెళ్ళాలి. సో ఇదే మార్గం నాకు తెలిసినంత వరకు ఇదే ఫాలో అవుతాను నేను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. లేట్ అయినా పర్వాలేదు, సో స్లోగానే మీరు చేసుకోండి, వీడియోస్ కానీ రీల్స్ కానీ స్లోగా చేసుకొని ఛానల్ గ్రోత్ పెంచుకోండి. అంతేగాని ఇలా పెయిడ్ ఫాలోవర్స్ కానీ వ్యూస్ కానీ అస్సలు కొనొద్దు. కొన్నారంటే మీకు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది ఛానల్ మీద పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఇది చూసుకోండి. ఇది మాత్రం మీరు అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు, ఎందుకంటే ఛానల్ మీద ఎఫెక్ట్ పడి మనం చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంత కష్టపడిపోతే బాధే కదా. సో అందుకే చూసుకోండి, ఇది అస్సలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇంకేంటంటే చాలా మంది అడుగుతున్నారు, అక్క నాకు సపోర్ట్ చేయి, నా ఛానల్కి సపోర్ట్ చేయని అడుగుతున్నారు.
ఎవరికెవరు సపోర్ట్ చేయరండి. సపోర్ట్ చేసేది ఎక్కువ కాలం నిలబడదు. ఎందుకంటే మన ఓన్గా మనం చేసుకోవాలి. నేను నేను మహా అయితే ఏం చేస్తానండి, మీ కామెంట్ని పిన్ చేస్తాను అంతవరకే, అంతకుమించి నేనేం చేయలేను. ఎందుకంటే నాకు ఛానల్ ఉంది, నాకు ఇన్స్టా ఉంది, నేను కూడా చూసుకోవాలి కదా. నాకు చేతనైనంత వరకు నేను చేస్తాను, చేయనని చెప్పను. బట్ ఎంతవరకు చేయగలను, నా లిమిట్ వరకే నేను చేయగలను. మీ ఛానల్ని మీరే చూసుకోవాలి, వేరే వాళ్ళ మీద అసలు డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే ఎవరు మనకి హెల్ప్ చేయడానికి ముందు రారు, మనది మనమే చూసుకోవాలి కాబట్టి. మహా అయితే కొద్ది మంది వస్తారు, అది కూడా వాళ్ళు ఉంటారు ఉండరు కూడా మనం చెప్పలేము. ఎందుకంటే వేరే వాళ్ళు చెప్పి మనం ఫాలో కొట్టడం వేరు, మనం నచ్చి మన కంటెంట్ నచ్చి ఫాలో కొట్టడం వేరు కదా. సో ఇది మీరు గుర్తుంచుకోండి ఎప్పుడైనా సరే. నన్ను సపోర్ట్ చెయ్యి సపోర్ట్ చెయ్యి అంటే ఒక లిమిట్ వరకే ఉంటుంది. సో ఇది కూడా ఆలోచించుకోండి. నేను అందరికీ చెప్పట్లే, కొందరికే చెప్తున్నాను. నాకు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరండి, నాకు నేను ఓన్గా చేసుకుని వచ్చాను. బట్ ఓకే, కొంచెం మంది ఫ్రెండ్స్ అయ్యారు, కొంచెం ఫాలోయింగ్ వచ్చాక ఆటోమేటిక్ ఫ్రెండ్స్ అయిపోతారు. సో మనం ఏంటంటే ముందుగా మన ఫాలోయింగ్ పెంచుకోవాలి, కష్టపడాలండి, డైలీ అప్లోడ్ చేయాలి, నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకుని వెళ్ళిపోతే సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ఇది మాత్రం ఫాలో అయితే ఆటోమేటిక్ మీ ఫ్రెండ్స్ అవుతారు కాబట్టి వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. సో మీకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఈ విషయం మాత్రం గుర్తుంచుకోండి. సో ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కొందరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, నమస్తే, బాయ్ ఎవ్రీవన్.